ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో డిసెంబర్ ఏడో తారీఖున సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి. ఈరోజు ఈ పూజ చేస్తే దోషాలన్నీ తొలగిపోతాయి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం వల్ల రాహుకేతు కాలసర్ప దోషాలు, కేతు దోషాల నుంచి బయటపడవచ్చును. అలాగే ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం వల్ల అప్పుల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈరోజు స్వామివారిని ఎలా పూజించాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. Hindu మతములో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనకు ప్రత్యేకత ఉంది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుని పూజిస్తే అన్ని ఆటంకాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసము. ప్రతి మాసములోనూ వచ్చే శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధనకు విశేషమైనది. అయితే మార్గశిర మాసములో వచ్చే శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్యేశ్వరుని జన్మదినంగా జరుపుకుంటారు. ఈ ఏడాది షష్ఠీ తిథి డిసెంబర్ ఆరు శుక్రవారం మధ్యాహ్నము పన్నెండు గంటల ఏడు నిమిషాలకు మొదలై డిసెంబర్ ఏడు మధ్యాహ్నము పదకొండు గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది. సూర్యోదయంతో ఉన్న తిథినే పండగను జరుపుకోవాలి. అందుకే డిసెంబర్ ఏడున సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి పర్వదినం జరుపుకోవాలి. ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం వల్ల రాహుకేతు దోషాలు, కాలసర్ప దోషాలు, కుజ దోషాలన్నిటి నుంచి బయటపడవచ్చును. అలాగే ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం వల్ల అప్పుల సమస్యలు కూడా తొలగిపోతాయని నమ్మకం. ఈ రోజున స్వామివారిని ఎలా పూజించాలో మనం ఇప్పుడు తెలుసుకుందాము. సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి నాడు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి ఇంట్లో పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని నిత్య పూజాదికాలు పూర్తి చేసుకోవాలి. ఆ తర్వాత పూజా మందిరములో పీటను ఉంచి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దాని మీద ఓ ఎరుపు రంగు వస్త్రాన్ని ఉంచాలి. ఆ వస్త్రం మీద ఆరు ముఖాలు కలిగినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చిత్రపటాన్ని ఉంచాలి. ఒకవేళ ఇటువంటి చిత్రపటం లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వేల్ అనే ఆయుధాన్ని ధరించిన ఫోటో అయినా ఉంచాలి. ఆ ఫోటోకు గంధము, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత ఫోటో ఎదురుగా వెండి ప్రమిదలు ఉంచి ఆరు ఒత్తులు విడిగా వేసి దీపం వెలిగించాలి. ఈ ఆరు ఒత్తులు స్వామివారి ఆరు ముఖాలకు సంకేతము. లేదంటే నవగ్రహాల్లో కుజుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాబట్టి కుజుడికి సంకేతంగా తొమ్మిది ఒత్తులను విడిగా వేసి దీపం వెలిగించాలి. అనంతరము సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆయనకు ఇష్టమైన ఎర్ర మందారాలతో పూజించాలి. అవి అందుబాటులో లేకపోతే ఎర్ర గులాబీలు, కుంకుమ కలిపిన అక్షింతలతో పూజ చేస్తూ స్వామివారి అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. ఒకవేళ అష్టోత్తర శతనామాలు చదవలేని వారు ఓం సాం శరవణ భవ అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేసుకోవాలి. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు లేదా యాభై నాలుగు సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు వీలుని బట్టి జపించాలి. అనంతరము కర్పూర హారతి ఇచ్చి వడపప్పు, పానకం, కందిపప్పుతో చేసిన పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. ఇవి పెట్టలేని వారు దానిమ్మ గింజలు అయినా నైవేద్యంగా పెట్టవచ్చును. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు స్వామికి అభిషేకాలు చేస్తే సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అందుకోసము సుబ్రహ్మణ్య విగ్రహము ఉన్నవారు ఇంట్లో అభిషేకం చేసుకోవచ్చు. లేనివారు గుడికి వెళ్ళి అభిషేకం చేస్తే మంచిది. ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వసంపదలు లభిస్తాయని, ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని, తేనెతో అభిషేకం చేస్తే కళారంగంలో విజయం సాధిస్తారని, ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే అన్ని రకాలైన ఆకస్మిక సమస్యలు తొలగిపోతాయని చెబుతారు. పంచదార నీటితో చేస్తే సమస్త కష్టాలు తీరిపోతాయని వివరిస్తున్నారు. అలాగే అప్పులతో ఇబ్బంది పడేవారు బియ్యపిండితో అభిషేకిస్తే మంచిదంటున్నారు. గరిక కలిగిన నీటితో అభిషేకం చేస్తే పోగొట్టుకున్న ధన కనక వస్తు వాహన ప్రాప్తి కలుగుతుంది. ఇంట్లో లేదా దేవాలయంలో అభిషేకం చేయలేని వారు ఇంట్లోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటోలోని పాదాల వద్ద మీ జాతక చక్రాన్ని ఉంచి ఎరుపు పూలతో పూజించాలి. ఇలా చేస్తే ఎన్ని దోషాలైనా తొలగిపోతాయని అంటున్నారు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర అష్టకము లేదా కరావలంబ స్తోత్రము లేదా భుజంగ స్తోత్రము ఈ మూడిట్లో ఒకటి చదవటం లేదా వినటం చేస్తే సంపూర్ణ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కలిగి దోషాలన్నీ తొలగిపోతాయని చెప్తున్నారు.
ఇలా ఈ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఈ విధంగా పూజించి మీకున్న సర్వదోషాల నుంచి విముక్తులు కండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం పొందుదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe me, support me. Thank you for watching.